సెప్టెంబర్ ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ ధర అయితే ఈరోజు కొంచెం బాగానే పెరిగింది. యావరేజ్గా కూడా బాగానే పెరిగాయి. క్వాలిటీలు ఉంటే మంచిగానే ధరలు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద ఇరవై, వంద నలభై, వంద అరవై, వంద ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు వంద ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు పది, రెండు నలభై, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల ఎనభై, రెండు వందల తొంభై, మూడు వందలు, మూడు ఇరవై, మూడు నలభై, మూడు అరవై, మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇక యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ఇక్కడ రెండు వందల నుంచి మూడు వందల డెబ్బై, మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్ పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే కోలార్ మార్కెట్లో నాలుగు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. ఫోర్ థర్టీ రూపీస్, చార్ సో తీస్ రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు కోలార్ మార్కెట్లో ఇంచుమించుగా యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ ధర పెరిగింది.